వాలీబాల్ కి తేడా తెలియని వాళ్ళు కూడా గతంలో మంత్రిగా మరి నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ గేమ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష. వాళ్ళు ఎక్కడా కూడా క్రీడాకారులను ఎంకరేజ్ చేస్తున్నట్టు కానీ, అలానా క్రీడలో పలానా ప్లేయర్ ఫోకస్ అయినట్టుగా కానీ ఎక్కడ మనకు కనిపించలేదు అధ్యక్ష.
విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గంలో అలమండ గ్రామానికి చెందిన కె పవన్ అలియాస్ ఆనంద్ పాల్ ఇప్పుడు రీసెంట్ గా ఆడుదాం ఆంధ్రాలో తన ప్రతిభను చూసి చెన్నై సూపర్ కింగ్స్ దృష్టిలో పడ్డాడు. వాళ్ళు కూడా తనకి శిక్షణ ఇచ్చి ఆడించేందుకు కూడా తీసుకువెళ్తున్నారు. ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ దీంట్లో ఆడేందుకు అవకాశం ఎలా వచ్చింది?
అంటే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని జగన్ గారు పెట్టారు. అందులో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
హ్మ్.
అలాగే కష్టపడి స్టేట్ వరకు వెళ్ళగలిగాను. అక్కడ నా టాలెంట్ ని చూసి సిఎస్కే ఫ్రాంచైజ్ వాళ్ళు నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇంటి పక్కన గల్లీలో ఆడుకునే వాళ్ళము. అక్కడ హై స్కూల్లోనే అలా నేర్చుకుంటూ పైకి వచ్చాను. అలాగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మనీకి నేను బయటికి వెళ్ళి మ్యాచ్లు ఆడేవాళ్ళము.
హ్మ్.
టాలెంట్ ఎవరికి తెలియటం లేదు, గుర్తించట్లేదు మనల్ని అనేసి అనుకున్నాము. ఇంతలోనే జగన్ గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పెట్టారు. అందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. మాకు ఈ అవకాశం వస్తుందని అనుకోలేదు మేము.
ఇక్కడ మిస్యూజ్మెంట్ ఆఫ్ ఫండ్స్ ఎక్కడ జరిగినాయంటే అధ్యక్ష, నాణ్యత లేని కిట్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పబ్లిసిటీ కోసము ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, విశాఖపట్నంలో క్లోజింగ్ సెరమనీ అంటే అధ్యక్ష, ఫస్ట్ రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు అధ్యక్ష. అది సరిపోతున్నట్టు మళ్ళీ ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్న అధ్యక్ష. ప్రోగ్రామ్ కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు అధ్యక్ష. క్లోజింగ్ సెరమనీకి కూడా రాలేదంత ఆయనకి టైం కూడా లేదు అధ్యక్ష.
విశాఖలో జరిగిన ఆడుదాం ఆంధ్ర ఫైనల్ వేడుకకు సీఎం హాజరయ్యారు. విజేతలకు బహుమతులిచ్చారు.
వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర వేడుకలు విశాఖ వైఎస్ఆర్ స్టేడియంలో అట్టహాసంగా ముగిశాయి. ముగింపు వేడుకల సంబరాలు అంబరాన్ని తాకాయి. లేజర్ షో ఆకట్టుకుంది. ముగింపు వేడుకల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను సీఎం జగన్ తిలకించారు. వివిధ విభాగాల్లో కళాకారులు నృత్య ప్రదర్శన చేశారు. ఇక ఈ వేడుకలో సీఎం జగన్ తో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. విశాఖ, ఏలూరు జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ ను సీఎం జగన్ వీక్షించారు. వివిధ విభాగాల్లో గెలుపొందిన టీమ్స్ కు స్వయంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ఇది నూట ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ కాదు అధ్యక్ష, దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందనేది కూడా బయటికి వస్తుంది అధ్యక్ష, ఎంక్వైరీ పెట్టిస్తే.
ఆంధ్ర కొరకు గత ప్రభుత్వం మంజూరు చేసిన మొత్తం బడ్జెట్ నూట పంతొమ్మిది పాయింట్ పంతొమ్మిది కోట్ల అధ్యక్ష. దానిలో ఖర్చు చేసిన మొత్తం నూట పంతొమ్మిది పాయింట్ పదకొండు కోట్ల అధ్యక్ష. ఈ కార్యక్రమాన్ని నలభై ఏడు రోజుల్లో పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మొత్తాన్ని ఆర్అండ్బి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ మరియు జిల్లా కలెక్టర్ల ద్వారా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. ఖర్చు చేసిన అమౌంట్ వివరాలు అధ్యక్ష. స్పోర్ట్స్ కిట్ల కోసం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. టీ షర్ట్లు అలాగే క్యాప్స్ కోసం ముప్పై నాలుగు పాయింట్ రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్లు స్పోర్ట్స్ అకౌంట్స్ కు నలభై పాయింట్ తొంభై మూడు కోట్లను డిపాజిట్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇరవై ఒక్క కోట్ల రూపాయలను ఆఫ్ సైటింగ్ ఛార్జెస్ గా ఖర్చు పెట్టడం జరిగింది. ప్రైజ్ మనీ కోసం పన్నెండు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష.